Hi viewers, Atul Subhash techie, ఆయన జౌన్పూర్లో ఉత్తరప్రదేశ్ కోర్టులో పిల్లల పిల్లోడికి నెల నెల ఖర్చుల కోసం డబ్బులు అడుగుతున్నారు కదా అన్నప్పుడు భారీగా అడుగుతున్నారు, నేను కట్టలేకపోతున్నా అంటే కట్టలేకపోయినప్పుడు ఎందుకు చచ్చిపోరు నువ్వు అని చెప్పేసి అలా ఆవిడంటే ఎదురున్న జడ్జి నవ్వి అంత దారుణంగా అసలు ఎవరైనా ఉంటారా అని చెప్పి మాట్లాడే బాధ వ్యక్తం చేసి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఆ జడ్జి ఎవరు అండ్ ఆ రకంగా కోర్టులో జడ్జి ముందే ఈ రకంగా మాట్లాడింది కదా ఈ మనిషి, కోర్టు బయట ఏ రకంగా హింసించుంటుంది ఏంటి అని అంతా మాట్లాడుకుంటూ ఉన్న మూమెంట్లో అసలు ఆమె ఎక్కడ పనిచేస్తుందని చూశారు. నిఖిత accentureలో పనిచేస్తుంది. Then ఆ కంపెనీ దగ్గర మొత్తం మగవాళ్ళు, కొంతమంది ఆడవాళ్ళు సైతం సపోర్ట్ ఇచ్చున్నారు. వచ్చి కొవ్వొత్తుల ర్యాలీతో అతులకి న్యాయం జరగాలి, జస్టిస్ ఫర్ అతుల్ అంటూ నిరసన తెలియజేస్తున్నారు. ఇక అదే సమయంలో ఈ అతుల్కి సంబంధించిన బ్రదర్ ఎవరైతే ఉన్నారో బెంగళూరు కోర్టులో, బెంగళూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రైజ్ చేశాడు. ఈ అతుల్ రిలీజ్ చేసిన వీడియోలు, చనిపోవడానికి ముందు రాసినటువంటి లెటర్లు, అండ్ అంతకుముందు అసలు ఏం జరిగింది అంటే మొత్తం వీళ్ళ దగ్గర ప్రూఫ్లు అన్నీ కూడా బెంగళూరు వాళ్ళకి ఇచ్చారు. బెంగళూరు పోలీసులు ఏం చేశారు, నిఖిత వాళ్ళ అమ్మ నిష, తర్వాత వీళ్ళ నిఖిత వాళ్ళ మామ ఉన్నాడు ఒక అతను, నిఖిత ఒక బ్రదర్ ఉన్నాడు అనురాగ సమయంలో, మొత్తానికి నోటీసులు ఇచ్చేశారు. I think నిధులు ఆ ఇద్దరు ఉన్న అదుపులోకి తీసుకున్నారు అంటున్నారు. బట్ మెయిన్ పర్సన్ నిఖిత పరారీలో ఉంది. రెండో నిన్న నిన్న చెప్పింది మూడు రోజుల టైం అంటే ఈ రోజు అయిపోయింది, ఇంక రెండు రోజులే. రెండు రోజుల లోపు బెంగళూరులో వచ్చి అటెండ్ అవ్వాలి పోలీస్ స్టేషన్ ముందు. అలా కాని పక్షంలో ఎక్కడికి వదిలిపెట్టేది లేదు. సో వీడియోకి మెయిన్ ఇంటెన్షన్ ఏంటి, ఆల్రెడీ అతులు మరణించిన తర్వాత ఈ విడాకుల కేసులు, భరణం కేసులు, ఫోర్ నైంటీ ఎయిట్ గృహహింస కేసులు ఏకంగా కోర్టుకు వచ్చిన పరి కోర్టుకు వస్తే అందులో నిజమెంత అబద్ధమెంత చెక్ చేసుకొని విడాకులు ఇచ్చే ముందు, భరణం ఇచ్చే ముందు అది మగవాడికి శిక్ష కాకుండా అండ్ ఆడవారు కక్ష సాధింపు చర్యకు పాల్పడకుండా క్రాస్ చెక్ చేసి ఇవ్వండి అని కొన్ని గైడ్లైన్స్ ఫ్రేమ్ చేసి ఎనిమిది గైడ్లైన్స్ చెప్పున్నారు. ఇప్పుడేంటి, ఇంకా అతులకు న్యాయం జరగాలి, ఎక్కడున్నా వాళ్ళు పట్టరండి, అదుపులోకి తీసుకోండి, విచారణ చేయండి అని చెప్పేసి యావత్ దేశమంతా చెప్తుంది. ఓ రకంగా నిశ్శబ్ద విప్లవం మొదలైంది. ఉమెన్ రైట్ కమిషన్ లాగా మెన్స్ రైట్ కమిషన్ కూడా రావాలంటే ఇప్పుడు అంతా మాట్లాడుతున్నారు. మగవారు లోలోపల బాధపడుతూ బయటికి చెప్పలేని అల్లలాడుతున్నారు ఎంతోమంది ఉన్నారు. సో వారికి కూడా ఒక చట్టం కావాలి. ఆడవారికి ఎలాగైతే హక్కులు చట్టాలు ఉన్నాయో అలాగే మగవాళ్ళకి ఉండాలి. ఆడవారిని కాపాడుతూ అసలు కమిషన్ ఉందా, మగవారిని కాపాడుతూ కమిషన్ ఉండాలి అంటూ విప్లవం నడుస్తుంది ఇప్పుడు. ఇప్పుడు కోడల చేతిలో బలైపోయిన కొడుకులు ఉన్నారు కదా, ఆ తల్లులు ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళు కూడా ఇప్పుడు అతుల్ తరఫున ఇప్పుడు రంగంలోకి దిగుతున్నారు.
ఉమెన్ రైట్స్ కమిషన్ అంటారు, ఆడవారికి అన్యాయం జరిగింది అన్నప్పుడు చాలామంది ర్యాలీలో చూస్తే ఎక్కువ మంది మగవాళ్ళే ఉంటారు. ఇప్పుడు ఆ మగవాళ్ళు ఇప్పుడు మగవాళ్ళ కోసం నిలబడాలి మరి. అండ్ ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆడైనా మగైనా సమానమే, అతులకి అన్యాయం జరిగింది అన్నప్పుడు అతని తరఫున నిలబడాలి, ఉండాలి ఉండాలి ఇప్పుడు వస్తున్నారు ఆల్రెడీ. సో నిశ్శబ్ద విప్లవం మొదలైంది. దేశంలో త్వరలో పురుషులకు కూడా వాళ్ళ యొక్క చట్టబద్ధమైన హక్కుల విషయంలో కావచ్చు, ఆడవాళ్ళు పెట్టే దిక్కుమాలిన కేసు నుంచి కాపాడే విషయంలో కావచ్చు, రక్షణ కల్పించేందుకు ఖచ్చితంగా వీరికంటూ ఒక కమిషన్, వీరికంటూ కొన్ని చట్టాలు ఇవన్నీ త్వరలో రాబోతే నాకైతే అనిపిస్తూ ఉంది. అతుల్, చనిపోయి నువ్వు సాధించావు, నీ మరణం వృధా పోలేదు. అలా అని చెప్పేసి ఇంకెవరు చనిపోతే ఆత్మహత్య మహాపాపం. సో దయచేసి జాగ్రత్త. అండ్ ఫైనల్లీ ఓ రకంగా మగజాతికి సంబంధించి ఇతను వారి మగజాతి కోసం పుట్టినట్టుగా నాకైతే అనిపిస్తూ ఉంది. ఫైనల్లీ అతని ఆత్మ ఎక్కడ ఉన్నా శాంతించదని నేనైతే అనుకుంటూ ఉన్నా.